అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు 45వ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. ఎంతకీ డిన్నర్ తినడానికి కిందకి రాని కొడుకు కోడల కోసం పైకి వచ్చిన సులోచనకి డోర్ లాక్ వేయకపోవడంతో డోర్ ఓపెన్ చేసి కొడుకు తలని ప్రేమగా నిమురుతున్న కోడలు కనిపించి నవ్వుతూ దూరం నుంచే మెటికలు విరిచి కిందకు వెళ్ళిపోతుంది. సులోచన బెడ్ రెస్ట్ తీసుకొని అలాగే అర్జున్తో పాటు ఆరుషి కూడా నిద్రలోకి జారుకుంటే సులోచన టైం 10 అవుతూ ఉంటే అరు మొబైల్కి ఫోన్ చేస్తుంది. మొబైల్ వైబ్రేషన్కి కళ్ళు తెరిచి చెప్పండి అత్తయ్య అని అరు అంటే, అరు ఇంకా డిన్నర్ చేయలేదు, మెయిడ్ చేత డిన్నర్ పంపిస్తున్నా, తినేసి పడుకోండి తల్లి, ఇప్పటికే చాలా లేట్ అయిందని అంటుంది సులోచన. సరే అత్తయ్య అని నిద్రపోతున్న అర్జున్ బుగ్గ తడుతూ అర్జు లేగు తిన్నాక పడుకో అని కష్టంగా లేపి మెయిడ్ ట్రే లోపల పెట్టేసి వెళ్ళిపోతే ప్లేట్లో వడ్డించుకొని తనే స్వయంగా అర్జున్కి తినిపిస్తుంది. బేబీ నువ్వు ఇలా రోజు తినిపిస్తూ ఉంటే నా చేత తినాలని అస్సలు అనిపించదని అర్జున్ అంటే, మరే పర్వాలేదు, ఆఫీస్లో ఎలాగో నువ్వే తినేసేయి, ఇంట్లో నేను నీకు తినిపిస్తానులే అని అరు అంటుంది. అర్జున్ కూడా అరుకి అలాగే తినిపించేసి ట్యాబ్లెట్స్ వేసుకో అని చేతికిచ్చి బెడ్ మీద పడిపోయి కమ్ అని చేతులు చాపుతాడు. అరు బెడ్ ఎక్కకుండా నో నువ్వే పడుకో బెడ్ మీద, నేను అడిగింది ఇచ్చేంత వరకు no bed, no kisses, no hugs, no touchings and అంతే, గుడ్ నైట్ అని బ్లాంకెట్ కప్పుకొని రెక్లైనర్ పుష్ చేసుకొని పడుకుంటుంది ఆరుషి. రాక్షసి ఇది అన్యాయమే, కనీసం ముద్దులు కూడా లేకుంటే నేనేమైపోవాలని అర్జున్ కోపంగా అడిగితే, అదంతా నాకు తెలియదు, అయినా నువ్వే కదా కొన్ని రోజులు దూరంగా ఉండమని చెప్పావు, మరెందుకు ఇప్పుడు ముఖం వేలాడదీశావని అడుగుతుంది అరు కోపంగా చూస్తూ. ఆరుషి దగ్గరికి ఒక అడుగులో చేరుకొని చెయ్యి పట్టి పైకి లేపి తన భుజం మీద వేసుకొని బెడ్ మీద వేసి తను మళ్ళీ లేవకుండా నడుముపై చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని నుదుటన ముద్దు పెట్టి గుడ్ నైట్ అని అంటాడు. ఆరుషి అయ్యగారికి నా ప్రజెన్స్ కావాలి, కానీ నేను అడిగింది ఇవ్వటానికి మాత్రం ముఖం తిప్పేస్తాడని మనసులో అనుకొని అర్జున్ జుట్టు పీకేస్తుంది. వదులు, నేను నీ దగ్గర పడుకోనని అరుస్తుంది. అబ్బా రాక్షసి పడుకోవే, బాగా టయర్డ్గా ఉందని అర్జున్ అంటాడు విసుగ్గా. కాసేపటికి గింజుకోవడాలు మానేసి నిట్టూర్చి తను కూడా నిద్రలోకి జారుకుంటుంది. ఎర్లీ మార్నింగ్ నిద్రలేచిన అర్జున్ పక్కనే పడుకున్న ఆరుషిని చూసి తన పెదవులు అందంగా విచ్చుకుంటాయి. బుగ్గకి ముద్దు పెట్టేసి పైకి లేచి నడుముని మీదున్న టీషర్ట్ పైకి పక్కకి జరిపేసి స్టిచెస్ వేలితో నిమురుతూ ఉంటాడు. ఆ రోజు రక్తం మడుగులో చలనం లేకుండా ఆరుషి అలా పడి ఉన్నదే తన కళ్ళ ముందు మెదిలి ఒళ్ళంతా కూడా చెమటలు పట్టేస్తాయి అర్జున్కి. ఒళ్ళు జలధరిస్తూ ఉంటుంది. అర్జున్ చేతి స్పర్శ తగలగానే మెలకు వచ్చిన ఆరుషి అర్జున్ ఫేస్ చూసి ఏమైంది అర్జు, ఎందుకలా ఉన్నావని లేచి కూర్చుంటూ అడుగుతుంది. నథింగ్ అని నెక్కి అంటుకున్న స్టిక్కర్ నుదుటన పెట్టి, బొట్టు లేకుంటే నీ ఫేస్ బాగోదు బేబీ, బొట్టు లేకుండా ఎప్పుడూ ఉండకు అని ఆమె పెదవులకి పెక్కిచ్చి కాఫీ తీసుకొని రా అరు అని మొబైల్ తీసుకొని సిట్టింగ్ లాంజ్కి వెళ్ళిపోతాడు. ఏదో ఆలోచిస్తూనే కిందకు వెళ్ళి అర్జున్ కోసం కాఫీ తీసుకుని వస్తుంది అరు. అర్జున్ గ్లాస్ వాల్ నుంచి కింద గార్డెన్ చూస్తూ ఉంటే కాఫీ కప్ని ఇస్తూ అర్జున్ నిన్నొకటి అడగనా అని అతనికి అభిముఖంగా అదే గ్లాస్ వాల్ కానుకొని అడుగుతుంది.
కాఫీ సిప్ చేస్తూ అడుగు ఆమెను చూస్తూ అంటే, నువ్వు మాస్టర్స్ యూఎస్లో చేసావు కదా అని అరు అంటే, అయితే అని అర్జున్ అంటే, అది మరి నువ్వెవరిని లవ్ చేయలేదు అంటే, I mean అమ్మాయిని చూడకుండానే మాస్టర్స్ కంప్లీట్ చేసావా అని మనసులో అనుమానాన్ని బయట పెట్టేస్తుంది ఆరుషి. ఆరుషి వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఇప్పుడు నీ బుజ్జి బ్రెయిన్కి డౌట్ ఎందుకు వచ్చిందని కొంచెం సీరియస్గానే అడుగుతాడు. చెప్పు అర్జు, నీ లైఫ్లో నన్ను కాకుండా ఇంకెవరిని నువ్వు లవ్ చేయలేదా? అట్లీస్ట్ క్రష్ ఫీలింగ్ లాంటిది కూడా ఏదీ లేదా అని అంటుంది ఆరుషి. ఎవరు చెప్పారు నా లైఫ్లో నేను ఎవరిని లవ్ చేయలేదని అని అర్జున్ కూల్గా ప్యాంట్ పాకెట్లో తన చెయ్యిని పెట్టుకొని ఇంకో చేత్తో కాఫీని ఎంజాయ్ చేస్తూ అంటాడు. ఆ మాటకి దెబ్బకి పాప కళ్ళు బయటికి పొడుచుకొని వచ్చేస్తాయి. ముక్కుపుటాలు ఎగరేస్తూ ఎవరు అని అడుగుతుంది ఆరుషి. ఇప్పుడు ఎందుకే ఇవన్నీ, నీకు నాకు ఎంచక్క పెళ్లి కూడా అయిపోయింది కదా, పాస్ట్ గురించి ఇప్పుడు అవసరమా అని అర్జున్ అంటే, అలా అనుకో అర్జున్, నాకు తెలుసుకోవాలని ఉంది, ప్లీజ్ చెప్పవా అని లోపల కుతకుత ఉడికిపోతున్న బయటకి చూపిస్తే ఎక్కడ చెప్పకుండా మాట తిప్పేస్తాడని చెప్పి బయటపడదు అర్జున్. ఆరుషి ఫేస్లో మాత్రం ఎక్స్ప్రెషన్స్కి నవ్వు కాపుకుంటూ సరే ఇలా రా చెప్తాను, చెప్పాక నువ్వు మళ్ళీ ఫీల్ అవ్వకూడదని అర్జున్ అంటే, లేదు అవ్వనులే ముందు నువ్వు చెప్పు అని ఆరుషి తొందర చేస్తుంది. కప్ పక్కన పెట్టేసి అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని అరువు చేయి పట్టి తన ఒళ్ళోకి లాక్కుని హెయిర్ని ముందుకు వేసి భుజం మీద గడ్డవాంచి, ఒకరోజు మామ్ ఏకాదశి గుడికి వెళ్ళాలని నేను రానని చెప్పిన బలవంతాన తీసుకొని వెళ్ళింది. నేను బయటే కార్ దగ్గరే ఉన్నాను. మామ్ లోపలికి వెళ్ళి 1 అవర్ అవుతున్నా బయటికి రాకపోయేసరికి నేనే లోపలికి వెళ్ళాను. అమ్మ దర్శనానికి రమ్మని పిలిచింది. క్రౌడ్ చూసి నువ్వు వెళ్ళు మామ్ అని అక్కడే ఎవరు లేని కోనేటి స్టెప్స్ దగ్గర ఒక పిల్లర్కి ఆనుకొని నీ పిచ్చి అన్నయ్యతో కాల్ మాట్లాడుతూ ఉన్నానా, సడన్గా ఒక వండర్ జరిగింది తెలుసా? కోనేటిలో నుండి ఒక అమ్మాయి పాలరాతి శిల్పంలా నడుస్తూ నా వైపే వస్తూ ఉంటే నా హార్ట్ బీట్ రైజ్ అయిపోయింది. నేను రెప్ప కూడా వేయకుండా తననే చూస్తూ ఉండగానే నెక్స్ట్ సెకండ్ తను నా గుండెల మీద వాలిందని అర్జున్ నవ్వుతూ ఏదో ట్రాన్స్లో ఉండి చెప్తూ ఉంటే ఇక్కడ ఆరుషి ఫేస్ టొమాటోలా ఎర్రగా మారిపోయి కళ్ళలో నుంచి నీరు బయటకు జారిపోతుంది. ఎందుకు ఏడుస్తున్నావే? చెంపలపై కన్నీటిని తుడుస్తూ అడుగుతాడు అర్జున్. మరి ఏడవక ఏం చేయాలి? నేను ఆ అమ్మాయి ఎవరో చెప్పమంటే నువ్వు ఏకంగా తను పొగిడేస్తూ ఆ రోజు ఆ అమ్మాయిని చూసిన ఎక్స్ప్రెషన్తోనే చెప్తూ ఉంటే నాకు కోపం వస్తుంది. నీ లైఫ్లో ఫస్ట్ అండ్ లాస్ట్ అమ్మాయి నేనే అని చెప్పావు కదా, మరి ఇదేంటని కోపంగా అర్జున్ ఒడిలో నుండి కిందకి దిగేసి అడుగుతుంది అరు. అర్జున్ నవ్వుతూ చూడగానే నచ్చేసింది రా, she so beautiful తెలుసా, అసలు ఆ డింపుల్స్ అయితే నన్ను టెంప్ట్ చేస్తాయని అరుని ఇంకా ఉడికిస్తూ ఉంటాడు అర్జున్. జస్ట్ షటప్ అర్జు, నేను నీతో ఉండను, కింద గెస్ట్ రూమ్కి వెళ్ళిపోతాను అని అంటూ బెడ్రూమ్కి వెళ్ళి బెడ్ మీద అలాగే కూర్చొని ఉండిపోతుంది. అలా అంతా మోసం అని ఏడుస్తూ ఉంటుంది అరు. వెనక నుంచి నవ్వుతూ వచ్చిన అర్జున్ ఎక్కువ ఏడవకే, నీ ఫేస్ మరీ రెడ్గా అయిపోతే నానమ్మ మామ్ మళ్ళీ నేనేదో నిన్ను ఏమైనా చేశానేమోనని ఏడిపించానని నన్ను బ్లేమ్ చేస్తారు అని అర్జున్ కూడా బెడ్ మీద కూర్చుంటూ అంటాడు. అవును నువ్వే అంతా చేశావు, నన్ను ఏడిపించావు అని అంటూ అరు అంటూ ఉంటే ఆరుషి నడుముని చుట్టూ చేయి వేసి చెవి దగ్గరికి వచ్చి ఆ రోజు చూసిన అమ్మాయివి నువ్వే తింగరి అని అంటాడు అర్జున్. తల పైకెత్తి నిజమా అని మెరిసే కళ్ళతో చూస్తుంది. కావాలంటే గుర్తు తెచ్చుకో, ఆ రోజు నువ్వు నాతో గొడవ కూడా పడ్డావని తెల్లగా మెరుస్తున్న భుజం మీద కొరుకుతూ అంటాడు. కొరికిన చోటు రుద్దుకుంటూ నొప్పిని కూడా మర్చిపోయి గుర్తు తెచ్చుకొని అవును కదా అంటే ఆ రోజు కోనేటి దగ్గర చీకట్లో అని వెలిగిపోతున్న ఫేస్తో అడిగి మరి నాకు ఎప్పుడు చెప్పలేదని ఆరుషి లేచి కూర్చుంటూ అడుగుతుంది. నాలుకతో ముగ్గులు వేస్తూ అంటాడు అర్జున్. నిజమే కదా అనుకొని అయితే నీ లైఫ్లో నేను ఇంకెవరు లేరు కదా అని అడిగితే ఒసే ఇంత అనుమానం ఏంటి నీకు అని నడుము నిలిపేస్తూ విసుగ్గా అంటాడు అర్జున్. అనుమానము మా స్త్రీ జాతి జన్మ హక్కు అర్జున్ సార్ అని ఈసారి అర్జున్ బుగ్గకి బొక్క పెట్టి పరుగందుకుంటుంది. త్వరగా ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేయ్ అని అంటూ ఆరుషి కిందకి వెళ్ళిపోతుంది. ఏయ్ మెల్లగా వెళ్ళవే అని కొరికిన చోట రుద్దుకుంటూ వాష్రూమ్ వైపు అడుగులు వేస్తాడు అర్జున్. రోజులు ఆరుషి అలకతో అర్జున్ ఓపిగ్గా బుజ్జగించడంతో అందంగా గడిచిపోతూ ఉంటాయి. అర్జున్ ఆరుషిని నెగ్లెక్ట్ చేస్తున్నాడనే పంతంతో గెస్ట్ రూమ్లోనే ఉండిపోతుంది ఆరుషి. నైట్ 12కి 10 నిమిషాలు ఉంది అని అనగా మెల్లగా డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళి ఆరుషి పక్కనే నవ్వుతూ గడ్డం కింద చేయి వేసుకొని కూర్చుంటాడు అర్జున్. డార్క్ బ్లూ నైట్ డ్రెస్లో గుండెల మీద వరకు బ్లాంకెట్ కప్పుకొని ముద్దుగా పడుకున్న ఆరుషిని చూస్తూ టైం గడిపేస్తాడు అర్జున్. నిజానికి అరువు లేని రూమ్లో ఉండలేని అర్జున్ ఆఫీస్ నుండి వచ్చాక తనకు తెలియకుండా రోజు చేసే పని ఇదే. తీరా తెల్లవారుజామున తిరిగి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఆమెకి ఏమాత్రం డిస్టర్బెన్స్ అవ్వకుండా ముఖం మీద పడిన హెయిర్ని సున్నితంగా చెయ్యి వెనక్కి సర్ది పెదవుల్ని పెక్కిస్తాడు. కొత్తగా కళ్ళు తెరిచి చూస్తూ ఏంటన్నట్లుగా చూస్తే కమ్ అని చెయ్యి అందిస్తాడు. ఎక్కడికని అరువు అడిగితే చెయ్యి పట్టుకుని బెడ్ కిందకి దింపి కళ్ళకి మెత్తని సాటిన్ క్లాత్ కడతాడు. ఆ అర్జు ఎక్కడికి అని అరు అడిగినా అర్జున్ ఏమీ మాట్లాడకుండా రెండు చేతులతో లిఫ్ట్ చేసి టెర్రస్ మీదకి తీసుకొని వెళ్తాడు. ఎక్కడికి అంటే ఏమీ మాట్లాడవేంటి అర్జు అని అరుస్తుంది ఆరుషి. ఉష్ కాసేపు అరవకు అని కిందకి దించి తనకి క్లాత్ తీసేస్తాడు. కళ్ళ కట్టింది. ఎదురుగా మొత్తం family members happy birthday Aarushi అని ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు విష్ చేస్తూ ఉంటారు ఆరుషిని. అర్జున్ మీద కోపంతో అలక పాన్పు ఎక్కిన ఆరుషికి ఆ రోజు తన బర్త్డే అని ఏమాత్రం కూడా గుర్తుండకపోవడంతో ఆశ్చర్యం ప్లస్ హ్యాపీనెస్తో అలాగే చూస్తూ ఉంటుంది అందరినీ కూడా. ఉమా, ప్రియా, మధు, కౌశితో సహా అందరూ కూడా ఉంటారు అక్కడ. ఇక ప్రియా, మధు హ్యాపీ బర్త్డే అని అరు చేతులు పట్టుకొని తిప్పేస్తారు. కేక్ కటింగ్ చేసి అందరూ ఊహించినట్టుగానే ముందు అర్జున్కే ఫస్ట్ తినిపిస్తుంది అరు ప్రేమగా అందుకొని దాంట్లోనే కొంచెం తుంచి ఆర్షికి తినిపిస్తూ హ్యాపీ బర్త్డే my love అని బుగ్గకి ముద్దు పెడతాడు. సిగ్గుతో ముడుచుకుపోయి అందరి ముందు కిస్ చేసినందుకు అర్జున్ వైపు కోపంగా చూస్తే కన్ను కొట్టి సైడ్ అవుతాడు అర్జున్. ఆ తర్వాత ఉమాకి, సులోచనకి, బామ్మకి అలా ఇంట్లో అందరికీ కేక్ తినిపిస్తూ ఉంటుంది అరు. బామ్మ తన చేతికున్న బంగారు గాజుల్లో రెండు తీసి ఇవి నా గుర్తు, మా అమ్మ ఇచ్చింది, నా పుట్టింటి గౌరవం, ఎప్పటికీ నువ్వు తీయకూడదని ఆర్షి చేతులకి తొడుగుతుంది. నవ్వుతూ సరే అమ్మమ్మ అని అరు అంటుంది. సులోచన విశ్వనాథ్ గారు కూడా డైమండ్ పెండెంట్ సెట్ గిఫ్ట్గా ఇస్తే కౌశిక్ గోల్డ్ పట్టీలు ఇచ్చి హ్యాపీ బర్త్డే రా అని నుదుటన ముద్దు పెడతాడు. Thanks అన్నయ్య, ఇంతకీ మీరెప్పుడు వచ్చారు, కనీసం మీరు వచ్చినట్లుగా కూడా నాకు చెప్పలేదని చిరు అలకగా అంటుంది అరు. మీ ఆయన సడన్ సర్ప్రైజ్ ప్లాన్ చేశాడ్రా అని కౌశిక్ అంటాడు. ఉమా, అర్జున్, ఆరుషి లెటర్స్ కలిసేలాగా బ్రాస్లెట్ వేస్తుంది. అందరూ హ్యాపీగా కాసేపు గడిపి కౌశి మొబైల్ సెల్ఫీలు దిగి కొత్త జంటకి ఏకాంతాన్ని ఇచ్చేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. సైలెంట్గా రైలింగ్కి ఆనుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని అర్జున్ ఆరుషి వైపే చూస్తూ ఉంటాడు. అందరూ గిఫ్ట్స్ ఇచ్చారు, మరి నీ గిఫ్ట్ లేదా అర్జున్ సార్ అని పొగరుగా ఆరుషి అడుగుతుంది. కమ్ అని చెయ్యి చాపుతాడు అర్జున్. పరుగున వెళ్ళి అర్జున్ గుండెల్లో ముఖం దాచుకుంటూ thank you so much Arju, నా లైఫ్లోని the best birthday ఇదని నవ్వుతూ అంటుంటారు. బయటికి వెళ్దాం రా బేబీ అని అలాగే రెండు చేతులు లిఫ్ట్ చేసి కారులో కూర్చోబెట్టి కార్ని ఫ్రీగా ఉన్న హైదరాబాద్ రోడ్స్ మీద తిప్పుతాడు అర్జున్. ఎవరూ లేని ఒక ప్లేస్లో కార్ని ఆపి కళ్ళు మూస్తాడు అర్జున్. అజ్జు అని ఆరుషి అంటే ఉష్ అని చెవి దగ్గర అంటూ భుజం మీద పెదవులు ఆంచి టాప్ బటన్స్ కింద నుంచి తీయడం స్టార్ట్ చేస్తాడు. ఆ అజ్జు ఏం చేస్తున్నావని కంగారు పడుతూ అరు అంటే సైలెంట్గా ఉండమని చెప్పానా, నీ నోట్ల నుంచి మళ్ళీ ఒక్క వర్డ్ బయటకు వచ్చిన పనిష్మెంట్ ఉంటుందని చెప్పి పై వరకు బటన్స్ అన్నింటినీ కూడా విప్పేసి ఆరుషి కళ్ళకి అడ్డుపెట్టిన చెయ్యి తీసి ఒక చైన్ ఆరుషి కళ్ళ ముందు చూపిస్తాడు. దాన్ని తడుముతూ ఏంటిది అజ్జు అని అరు ఆరాటంగా చూస్తూ ఉంటుంది. వెయిట్ అని కార్ సీట్ పుష్ చేసి ఆరుషిని ఒళ్ళోకి లాక్కొని నాజుకు నడుముకి అలంకరిస్తాడు. అందమైన ఆ చిన్ని చిన్ని మువ్వలున్న హిప్ చైన్ నడుముకి ముద్దుగా అనిపిస్తూ ఉంటే లుకింగ్ సో ప్రెటీ అని నాకు హిప్ చైనా నువ్వు వేసుకుంటే చూడాలని ఉంది, అందుకే ఈ గిఫ్ట్ తీసుకున్నా, నచ్చిందా అని ఆరుషిని తన కౌగిట్లో దాచేస్తూ అడుగుతాడు అర్జున్. చాలా, నువ్వేమిచ్చినా నాకు నచ్చుతుంది అర్జు అని అరు అంటే తన నుదుటిన ముద్దు పెట్టుకుని మన రూమ్కి ఎప్పుడైనా వచ్చేయ్ బేబీ, నీ టచ్ లేక నాకు పిచ్చి పడుతోందని నిద్ర రావట్లేదని అర్జున్ క్యూట్గా అంటే నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు చెప్పు అప్పుడు ఆలోచిస్తా ఆరుషి అంటుంది. చెప్పాను కదా బేబీ, కొన్ని రోజులు మనం ఇంతకు ముందులా లవర్స్లా ఉందామని అర్జున్ అంటాడు. అయితే కుదరదు, మన మధ్య దూరం పోయే వరకు నేను మన బెడ్రూమ్లోకి రానని బటన్స్ పెట్టుకుని కార్ దిగుతుంది. అప్పటికే అర్జున్ ఆరుషికి పెళ్ళయ్యి 5 మంత్స్. ఆరుషి అర్జున్ బలవంతాన time to time medicine food తీసుకోవడం వల్ల సర్జరీ నుండి పూర్తిగా కోలుకుంటుంది. అర్జున్ కూడా తన వెనకే దిగుతూ కార్ బ్యానెట్ కానుకొని నడుము పట్టి తన వైపుకు లాక్కుంటాడు. గోడకు బల్లిలా అర్జున్కి ఆరుషి అతుక్కుపోతే గెట్ రెడీ ఫర్ అని గ్యాప్ ఇస్తాడు. ఫర్ what అని ఆరుషి కన్ఫ్యూజన్గా ఫేస్ పెట్టి అడిగితే ఏం లేదులే అని కాసేపు సైలెంట్గా ఉండని ఆరుషిని వెనక నుండి నడుమును చుట్టేసి గట్టిగా హగ్ చేసుకుంటూ I'm mad at you రాక్షసి అని వెచ్చగా భుజం మీద పంటిగా దింపుతాడు. వెన్నెల్లో స్టార్స్ని చూస్తూ ప్రియురాలి చెంతలో అందంగా కాలాన్ని కరగదీస్తాడు అర్జున్. మరుసటి రోజు పూజ ఆరుషి కోసం ఇంట్లో పూజ చేయిస్తారు బామ్మగారు సులోచన. సులోచన మెరూన్ కలర్ ఇచ్చిన పట్టు చీరలో పెళ్లినాటి నగలకి మోక్షం ఇచ్చి చందమామలా రెడీ అయ్యి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ లాస్ట్కి అర్జున్ కాలు మొక్కుతుంది. వంగిన వంగడాలు చాలే కానీ ఇంకా లెగవే అని విసుగ్గా అర్జున్ అంటే ముందు బ్లెస్ చేయని ఆరుషి లేవదు. చివాలన ఆరుషిని చూస్తూ మధు అక్షింతలున్న పల్లెం అర్జున్ ముందుకు చాపితే అర్జున్ తీసుకొని ఆరుషి తల మీద పోసి ఇంకా లేగు అని భుజం పట్టుకొని పైకి లేపితే బామ్మ అమ్మాయికి కుంకుమ పెట్టు అని భరణి ఇస్తే ఆరుషి నుదుటిన బొట్టన్న కుంకుమ మెత్తించి తప్పుకుంటే చిన్నగా నవ్వుకుంటూ అత్తయ్య ఈరోజు లంచ్ నేను చేస్తానని ఆర్షి అంటుంది. నువ్వా అని షాక్ అవుతూ నువ్వు కానీ కిచెన్లో చెమట చిందించడం నీ మొగుడు కానీ చూశాడంటే మాకు చివాట్లు తప్పవు తల్లి, నేను ఉమా ఉన్నాంగా మేము చూసుకుంటాంలే నువ్వు వెళ్ళు అని సులోచన అంటుంది. మొగుడు అన్న పదానికే ఆరుషి బుగ్గలు రెడ్ పెయింట్ వేసుకుంటుంటే మధు అబ్బో మా వదిన సిగ్గుపడుతోందని ఆట పట్టిస్తూ ఉంటుంది మధు. మా అన్నయ్య పెళ్లి జరిగేటప్పుడు అన్నీ నేనే దగ్గర ఉండి మరీ చూసుకుంటాను. అప్పుడు ఆడపడుచు అర్ధమొగుడు అనే పదానికి పూర్తి న్యాయం చేసి మరీ నా రివెంజ్ మొత్తం తీర్చుకుంటానని ఆరుషి అంటుంది. వదిన ఇది మరీ అన్యాయం అని అంటూ, ఏంటి మా అన్నయ్య బెడ్రూమ్లోకి వెళ్ళడానికి తెగ ఆరాటపడిపోతున్నావు వదిన అని నవ్వితే, ఆగు నీ పని చెప్తానని మధు వెనక పరిగెడుతుంది అరు. మధు కోసం స్టెప్స్ ఎక్కుతూ అరు కాలు స్లిప్ అవుతూ ఉంటే వాటర్ కోసం కిందకొచ్చిన అర్జున్ పడకుండా నడుముని బలంగా పట్టుకుంటాడు. పడిపోతానని భయంతో కళ్ళు మూసేసిన ఆరుషి కింద పడలేదని చిన్నగా ఐస్ ఓపెన్ చేసి ఎదురుగా సీరియస్గా చూస్తున్న అర్జున్ చూసి, వదులు అర్జు, అందరూ మనల్నే చూస్తున్నారు అని అంటూ అప్పటికే ఇంట్లో అందరూ ముసిముసిగా నవ్వుకుంటూ చూస్తుంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది అరు. ఏ తింగరి, వదిలితే నడుము విరుగుద్ది కానీ ఎందుకు రన్నింగ్ రేస్ స్టార్ట్ చేస్తావని ఆరుషిని పైకి తీసుకొని వెళ్తూ అడుగుతాడు అర్జున్. మధు మాటలు గుర్తొచ్చి ఏమీ లేదులే అని అర్జున్ కంటే ముందుగానే రూమ్కి వెళ్ళిపోతుంది. అవును నేను కింద కదా ఉండేది, పైకెందుకు వచ్చాను అని అనుకుంటూ తిరిగి డోర్ వైపు వెళ్ళాలని చూసిన ఆరుషికి అక్కడ అడ్డంగా ఆ ఛాన్స్ ఇవ్వకుండా అర్జున్ డోర్ లాక్ చేసి చిలిపిగా తన వైపే చూస్తూ, నేను వెళ్ళమన్నప్పుడే నువ్వు వెళ్తావు బేబీ అని అంటూ ఆరుషి ముందుకు వస్తాడు. అజ్జు నో, నువ్వే కదా మనం కొన్ని రోజులు దూరంగా ఉందామని అన్నావు, అందుకే నేను నీకు డిస్టర్బ్ అవ్వకుండా కింద గెస్ట్ రూమ్లో ఉన్నానని పొగరుగా అంటూ భుజం మీద పడిన హెయిర్ని వెనక్కి వేస్తుంది. అచ్చా అలాగా మేడం, అయితే నాకు ఇప్పుడు నువ్వు దగ్గరగా కావాలి దా అని చేయి చాపుతాడు. ఇది వరకట్లా అర్జున్ చూపులు లేక ఏదో కొత్త ఆనందంతో కనిపిస్తూ ఉంటే ఆరుషి చిత్రంగా చూస్తూ, నేను రాను, నీ మీద అలిగాను, ఇన్ని రోజుల నుండి నన్ను దూరంగా పెట్టావు, పైగా చాలాసార్లు నేను డిస్టర్బ్ చేశానని కసురుకున్నావు కూడా, అందుకే నేను వెళ్తున్నా అని మెయిన్ డోర్ దగ్గరికి వెళ్తుంది. అర్జున్ రెండు అంచెల్లో ఆరుషిని తన చేతుల్లో బంధించి, నేను పర్మిషన్ ఇవ్వకుండా నువ్వు డోర్ కూడా తాకలేవే తింగరి, అనవసరంగా నీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకుండా నేను నాకు నచ్చింది చేసే వరకు బుద్ధిగా ఉండు అని అర్జున్ అంటాడు. ఏం చేస్తావని అర్జున్ చేతుల్లో నుండి విడిపించుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతుంది ఆరుషి. ఏదో ఒకటి చేసుకుంటాను లేవే, అయినా నీకెందుకు అదంతా, కాసేపు ఆ నోరు మూసేయ్ అని మోకాళ్ళ మీద కూర్చొని ముందుకుంచి చేతులు వెనక్కి పోనిచ్చి వడ్డానం తీసి పక్కకు పెట్టేస్తూ చీర కొంగును పక్కకు జరిపి నడుముని కళ్ళతోనే తడిమేస్తాడు. అర్జున్ ఇచ్చిన హిప్ చైన్ మువ్వల్లో ఒకటి సరిగ్గా బొడ్డులోకి జారి మరింత అందంగా కనిపిస్తూ కవ్విస్తూ ఉంటే రెండు చేతులతో నడుముని రెండు వైపులా పట్టుకొని తనకి దగ్గరగా లాక్కొని ముద్దు పెడుతూ ఫ్రెష్గా పంటిఘాటు పెట్టి ఆరుషి చేత గావుకేక పెట్టిస్తాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగితే బీస్ట్లా తయారయ్యావు తెలుసా ఈ మధ్య అని ముఖం నల్లగా పెట్టుకుని అంటుంది ఆరుషి. నీ దగ్గర I can't control my feelings baby, అర్థం చేసుకో అని ఘాటు పడిన చోట నాలుకతో ఎంగిలి రాస్తూ ఎయిర్ బ్లో చేస్తాడు. మంట తగ్గి కొంచెం హాయిగా అనిపిస్తే ఇంకా వదులు నేను వెళ్ళాలని ఆరుషి అంటే, కొట్టని అంటే కోమాలోకి పోతావు, మొగుడు ఇక్కడ ఉంటే కిందేం పని నీకు, నోరు మూసుకొని ఇక్కడే ఉండు లంచ్ టైం వరకు అని అలాగే ఎత్తుకుని బెడ్ మీద చేర్చి ఆమెపై అర్జున్ వాలుతూ, ఈ శారీలో చాలా హాట్గా ఉన్నావు బేబీ, స్పెషల్లీ this blouse అని బ్యాక్ హుక్స్ని ఉండి థ్రెడ్స్తో హాఫ్ స్లీవ్స్ ఉన్న బ్లౌజ్ని చూస్తూ అంటాడు. దీంట్లో హాట్నెస్ ఏముందబ్బా అనుకుంటూ అర్జున్ చూపులు ఎక్కడున్నాయో తెలుసుకొని కిందకి చూసుకున్న ఆరుషిలో నెక్ వల్ల పైట జరిగి క్లీవేజ్ షో అవుతూ ఉంటే అజ్జు రాను రాను డర్టీ బాయ్ లాగా అయిపోతున్నావు తెలుసా అని బయట లాక్కోవడానికి ట్రై చేస్తుంటే అరు నేనే కదా నీ అందాలను తనివితీరా చూసేదాన్ని కన్ను కొట్టి అంటాడు. అజ్జు నువ్వు బాగున్నావా? నిన్నటి వరకు వర్క్ వర్క్ అంటూ ఆఫీస్కి వెళ్ళడం, ఇంటికి వచ్చాక కూడా ల్యాప్టాప్ ముందేసుకుని అర్ధరాత్రి వరకు కూర్చోవడం, వర్క్ చేయడం తప్ప నన్ను అసలు పట్టించుకునేవాడివే కాదు. ఇప్పుడేంటి ఇంత రొమాంటిక్ అయిపోయావని షాక్ తింటూ అడుగుతుంది అరు. నేను ఎప్పుడూ రొమాంటిక్ తింగరి, కాకపోతే నాకున్న టెన్షన్స్ వల్ల నిన్ను దూరం పెట్టాను. ఇప్పుడు ఏ టెన్షన్స్ లేవు కాబట్టి నా ఫుల్ కాన్సన్ట్రేషన్ నా పెళ్ళాం మీద పెడతానని నవ్వుతాడు అర్జున్. నాకేదో డౌట్గా ఉందని అరు అంటుంటే ఏ ఆపవే, ఆ నోరేసుకొని వాగుతూనే ఉంటావా అని ఆరుషి పెదాలను అందుకుంటాడు అర్జున్. అర్జున్ ముద్దు మైకంలో ఎప్పుడో పడిపోయిన ఆరుషి అర్జున్ జుట్టులోకి చేతులు జనిపి సహకరిస్తూ కళ్ళు మూసుకొని ముద్దును ఫీల్ అయ్యే లోపే డోర్ చప్పుడు ఇద్దరినీ దూరం జరిగేలా చేస్తుంది. కథ కొనసాగుతుంది. అర్జున్ ఆరుషిల రొమాంటిక్ లవ్ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.